నుంచి పర్యవేక్షిస్తూ మన కార్యక్రమాన్ని సజావుగా సాగడానికి వాళ్ళు అద్భుతంగా అక్కడ నిలబడి పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి ఆ మహిళా అక్కలకు కూడా ఒకసారి గట్టిగా మీరు సమానతో అభినందన తెలియాల్సింది కోరుకుంటూ మనం చక్కని పాటతో మా శంకరన్న మంచి పాట.
ఇది గిట్ట మీ పాట కదా అక్క. ఇందిరా మహిళా శక్తి సంబరాలు అంటే ఇది గిట్ట పాట కాబట్టి గట్టిగా సపోర్ట్ కొట్టాలి.
అన్నా వాళ్ళందరినీ పాడవాడి వాళ్ళు అందరూ కూడా ఆడ ఆడలే వాళ్ళందరినీ.
అన్నా అన్న ఈరోజు రెండేళ్లలో మన రేవంత్ అన్న సర్కార్ చేసినటువంటి ప్రజాపాలన ఆరు గ్యారెంటీలు అమలు చేసినటువంటి ఘనత మన రేవంత్ అన్న సర్కార్ కాబట్టి గట్టిగా సపోర్ట్ కొట్టి ఆ రెండేళ్ల రేవంత్ అన్న పాలన చూడే ప్రజల పిల్లో మంగమ్మ, ప్రగతిని చూడే ప్రజల పిల్లో మంగమ్మ.
రెండేళ్ళ పాలన చూడే మరదలు పిల్లో మంగమ్మ, నా పాలన చూడే మరదలు పిల్లో మంగమ్మ.
రెండేళ్ల రేవంత్ అన్న పాలన చూడే ప్రజల పిల్లో మంగమ్మ, ప్రగతిని చూడే ప్రజల పిల్లో మంగమ్మ.
రెండేళ్ళ రేవంతన్న పాలన చూడే మరదలు పిల్లో మంగమ్మ, నా పాలన చూడే మరదలు పిల్లో మంగమ్మ.
యువతలకు ఆసరగా, యువతలకు ఆసరగా, యువతలకు ఆసరగా, యువతలకు ఆసరగా. అన్నాడమ్మో ప్రజల పిల్లో మంగమ్మ, ఉపాధి సూపరే ప్రజల పిల్లో మంగమ్మ.
రెండేళ్ళ రేవంతన్న పాలన చూడే మరదలు పిల్లో మంగమ్మ, నా ప్రగతిని చూడే మరదలు పిల్లో మంగమ్మ.
చేతులు పైకేసి గట్టిగా సపోర్ట్ కొట్టాలి. ఎట్లా పాడమంటే సిలుకు సిలుకల వాన ఉయ్యాలో, సిద్ధరి వానమ్మ ఉయ్యాలో,
సినుకు సినుకుల వాన ఉయ్యాలో, సీతారి వాన ఉయ్యాలో,
గాజుల సప్పుడు ఉయ్యాలో, కలగలు బామంగ ఉయ్యాలో,
ఆ గాజుల సప్పుడు ఉయ్యాలో, కలుగల్లు మోగంగా ఉయ్యాలో,
మెట్టెల సప్పుడు ఉయ్యాలో, సిద్ధడు గంగ ఉయ్యాలో.
మెట్టెల సప్పుడు ఉయ్యాలో, సిరిసిడలాడంగా ఉయ్యాలో.
మీరు చేతులు పైకి గట్టిగా గట్టిగా. వడ్డీ లేని రుణాలు మాకు ఇచ్చరు మేనబాబా చెంగయ్య, మా నీడనిచ్చరు మేనబాబా చెంగయ్య.
రెండేళ్ళ రేవంతన్న పాలన చూడే మరదలు పిల్లో మంగమ్మ, నా ప్రగతిని చూడే మరదలు పిల్లో.
సమాజం లోపల ఒక సూక్తి ఉందమ్మా, ఏనుగంత తండ్రి కన్నా ఎలుక పిల్లంత తల్లి చాలా గొప్పది అని. తండ్రి పాత్ర ఆ బిడ్డ జన్మకు కారణమైతే అన్ని నవమాసాలు మోసి పురిటి ఇంట్లో ఏదైనా ఆపద వచ్చింది అని అంటే అందరూ తడబడాయించిన ధైర్యంగా ఏమీ కాదు చూసుకుందాం, మీరు తొందరపడకండి అని ధైర్యం ఇచ్చే సలహా ఇచ్చేటటువంటిది స్త్రీ.
కార్యక్రమానికి చేసిన ఆహ్వానితులందరికీ అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, కన్నులో నమ్మిన వేంకుటమ్ముల మలమ్ముల నుండెడి అమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ది మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు అమ్మలగన్నటువంటి అమ్మ మనందరికీ కూడా అమ్మ. ఆ అమ్మకు బోనం నైవేద్యం ఇస్తూ బతుకమ్మను సాధారణంగా సగర్వంగా స్వాగతం పలికే దృశ్యాన్ని చూస్తున్నాం. మీరందరూ కూడా లేచి ఒకసారి చప్పట్లు కొట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
స్వర్గమనేది ఎక్కడున్నా నేలపైకి దించుదా. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడినా, చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు మోసి ఆశలన్నీ పెంచుదా. స్వర్గమనేది ఎక్కడున్నా నేలపైకి దించుదా. పేదరికం కసిరినా పెను చీకటి ముసిరినా, వేల జనం మేలుకుంటే వేకువకుండునా, అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం. స్వర్గమనేది ఎక్కడున్న నేలపైకి దించు. జీవితాన గెలుపుందని నమ్మకాన్ని పెంచుదాం. స్వర్గమనేది ఎక్కడున్న నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, నేలపైకి దించు.
జిల్లా మన గౌరవనీయులైన హెల్త్ మినిస్టర్ గారికి, మన గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి, అందరికీ మరియు సభకు నమస్కారము. ఈరోజు ఇక్కడ విచ్చేసి ఉన్న సోదర సోదరీమణులకు, మహిళా శక్తి సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఇందిరా మహిళా శక్తి సంబంధ సంబరాలు ఏవైతే మనము గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు జరుపుకుంటున్నామో అందులో భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాము.
చేసుకోవడం జరిగింది. దాని మీద వచ్చే ఆదాయంతో నేను ఒక ఇప్పుడు మన పిఎఫ్ఎఫ్ఎం లోన్ కూడా ఇవ్వడం జరిగింది నాకు. దాంతో నేను కారం పొడి గిన్నె, పప్పు గిన్నె, షాముల గిన్నె అన్నీ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి నా నెలసరి ఆదాయం ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు వస్తుంది. దాంతో నేను నా పిల్లల్ని చదివించుకోగలుగుతున్నాను, మా ఇంటి అవసరాలకి చూసుకోగలుగుతున్నాను. ఇప్పుడు ఈ ఎస్హెచ్జిలో చేరడం వల్ల నాకు ఇంత లాభం చేకూరిందని అనుకుంటున్నాను. Thank you sir.
గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు, మరియు గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, మరి టీజీఐఐసి చైర్మన్ గారు నిర్మలా జగ్గారెడ్డి గారు, మరి మా ఎమ్మెల్సీ గౌరవనీయులు అంజిరెడ్డి గారు, మా చైర్మన్ గారు ఫహీం గారు, ఇంకా సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఇంకా వేదిక పైనటువంటి ఎస్పీ గారు, ఇంకా వేదిక పైనటువంటి డిఆర్డిఓ.
ప్రతి ఒక్కరు ఆడపడుచులు ఈరోజు లక్ష అన్నోళ్ళు చేతులు లేపండి. లక్ష అందరు లక్షలు ఉన్నాయా లేదా? లక్ష మంది అన్నారా లేదా? ఇప్పుడు రాబోయే రోజుల్లో కోటీశ్వరు కావాలి, కోటీశ్వరు కావాలి అనే కార్యక్రమంలో ఈ కార్యక్రమం ముందు పోతా ఉన్నది. మీ అందరికి కోరేది ఏంటంటే, ఎక్కడైతే మీరు లోన్ తీసుకుంటా ఉన్నారో.
మరి ప్రతి ఒక్కరు కూడా ఉపాధిని పొందగలిగే ప్రభుత్వం మన ప్రభుత్వం. మీరందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదిస్తారు ఈ ప్రభుత్వాన్ని అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పిలిపించి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతోనే అన్ని స్కీములు, ఏ స్కీములు ఇచ్చినా ప్రభుత్వ స్కీములు మహిళల పేరు మీదనే ఇవ్వాలని చెప్పేసి తీసుకురావడం జరిగింది. మీరు అందరూ చూస్తూ ఉన్నారు, ఫస్ట్ పదిహేను ఇరవై వేల లోన్తోనే స్టార్ట్ చేసామని చెప్పి మా కల్పన మేడం వారందరూ చెప్పడం జరిగింది. దాంతో పోయి మీరు
రెడ్డి గారు మీరు అందరూ మర్చిపోయారో గుర్తుందో నాకు తెలియదు, కానీ గుర్తుందా లేదా? సిఐఎఫ్ కింద యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై ఐదు లక్షల రూపాయలు ప్రతి మండలానికి ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ది, రాజశేఖర్ రెడ్డి గారు. దాంతో సహా అభయహస్తం, అభయహస్తం కింద మీరు రూపాయి చెల్లించండి, మేము రూపాయి చెల్లిస్తాము, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రూపాయలు మీరు చెల్లించండి, సర్కారు మూడు వందల అరవై ఐదు రూపాయలు చెల్లిస్తుంది, రేపు భవిష్యత్తులో మీకు బీమానే కానీ మీకు పెన్షనే కానీ ఆ రూపంలో మీకు పెన్షన్ వస్తుందని చెప్పి మాత్ర పథకాన్ని తీసుకొచ్చినాం, అభయహస్తము అని చెప్పేసి. తర్వాత స్త్రీనిధి వచ్చింది, ఆ తర్వాత విఎల్ఆర్ వచ్చింది. అయ్యా మీరు చారాన కూడా కట్టకండి, సకాలంలో ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ మీరు ఎంత రుణం తీసుకుంటే ముప్పై కిస్తులు కానీ ముప్పై ఆరు కిస్తులు కానీ విఎల్ఆర్ మేము చెల్లిస్తాము, ప్రతి మూడు నెలలకు నాలుగు నెలలకు విఎల్ఆర్ మూడు చెల్లిస్తాము, మీరు సకాలంలో మీరు చెల్లించండి చెప్పి వడ్డీ లేని రుణాల యొక్క మత్తర కార్యక్రమాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఇదన్నీ మేము గుర్తుందో మర్చిపోయారు మీరందరూ, వడ్డీ లేని రుణాలు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. రెండు వేల పద్నాలుగు నుంచి ఆ కాలం లేకుండే కాంగ్రెస్ హయాంలో ప్రతి మూడు నెలలకు నాలుగు నెలలకు మీకు వడ్డీ పైసలు వస్తుంది. ఎందుకంటే ఆ వడ్డీయే మీ కాపాయం, ఆ వడ్డీయే మీ పొదుపు. సకాలంలో మీరు చెల్లిస్తే ఆ గ్రూప్ అంతా ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై ఐదు లక్షలు చెల్లిస్తే దానికి సంబంధించిన వడ్డీ మీకు లాభము, వడ్డీ మీకు పొదుపు, వడ్డీ మీకు ధైర్యం. కనుక ఆనాడు కాంగ్రెస్ సర్కారు ప్రతి మూడు నెలలకు నాలుగు నెలలకు వడ్డీ లేని రుణాలకు వడ్డీ చెల్లించింది, మీకు అందించిన చరిత్ర కాంగ్రెస్ది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మహిళలది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, స్వయం సహకార సంఘాల పరిస్థితి ఏ రకంగా ఉండేనో ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఇంత యాక్టివ్ ఎప్పుడు ఉండేలా? ఎప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాలు అంటే సంవత్సరం పన్నెండు నెలలు, తొమ్మిది సంవత్సరాలు అంటే నూట ఎనిమిది నెలలు, ఇంకా ఆరు నెలలు అంటే నూట పద్నాలుగు నెలలు మీరు వడ్డీలు కట్టిర్రు, లోన్లు తీసుకున్నారు, వడ్డీలు చెల్లించారు, సకాలంలో చెల్లించారు. కానీ మీకు ఎన్నిసార్లు వడ్డీ లేని రుణాలు సమయానికి అందించి ఎన్నిసార్లు మీకు గత ప్రభుత్వం ఇచ్చిందో ఒక్కసారి గుండె మీద చెయ్యేసుకొని ఆలోచన చెయ్యాలి. నూట పద్నాలుగు నెలలు.
కేసీఆర్ అందరికీ కూడా రైతులకు కరోడ్పతి చేస్తాడు, మీ అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాడు. కానీ అధికారంలో వచ్చిన తర్వాత మర్చిపోయినాడు. కేవలము ఆయన ఆయన కుటుంబ సభ్యులు ఎట్లా కరోడ్పతిలు కావాలి, ఎట్లా వంద పడకల ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఆ రోజులలో ప్రగతి భవన్ కట్టి ప్రత్యేకంగా మహిళలకు మీకు కరోడ్పతి చేస్తాము, మీ గురించి అనేకమైన స్కీమ్లు తీసుకొస్తాము అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మీ అందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారంగానే మీ అందరికీ ఇందిరమ్మ ఇల్లులు రావాలి, అర్హత ఉన్న వాళ్ళందరికీ అని చెప్పి ఒక్కొక్క నియోజకవర్గంకి మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ చేయించడం జరిగింది. చాలా చోట్ల కూడా అందరు కూడా ఈ ఇల్లులు కట్టుకోవడం ప్రారంభం చేయడం జరిగింది. మీరందరికీ కూడా ఇదే కోరుతున్నాను. ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో ఎట్లయితే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినారో మళ్ళొకసారి మనందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని మోసం చేసిన కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు అయితే మీ అందరికీ ఇందిరమ్మ ఇల్లులు ఇస్తుందని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తున్నాను. ఎవరికైతే రాలేదో ప్రొసీడింగ్స్ మీ అందరికీ కూడా కొంచెం ఓపిక పడండి, అందరికీ కూడా ఇల్లులు లభించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ మళ్ళొకసారి భరోసా ఇప్పిస్తున్నాను. దాంతోపాటు మహిళలకు మీకు ఇల్లులతో పాటు మీ అందరికీ రెండు వందల యూనిట్లు ఫ్రీ, మీకు గ్యాస్ ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో ఏదైతే నాలుగు వందల రూపాయలలో గ్యాస్ సిలిండర్ వచ్చిందో మీ అందరికీ కూడా ఐదు వందల రూపాయలలోనే గ్యాస్ సిలిండర్ ఇవ్వబడుతుంది.
మీ అందరికీ మహిళలకు బస్సు ఫ్రీ ట్రావెల్, దాంతోపాటు మహిళలందరికీ కూడా మీరు ఇప్పుడే విన్నట్టు ఈ ఎంటర్ప్రెనర్ స్కీమ్స్ ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిందో, ఆదర్శ పాఠశాలలు, క్యాంటీన్లు. ఓమా ఒక ఐదు నిమిషాలు, ఐదే నిమిషాలు మీ మీకోసమే మీ స్కీమ్సే. ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ మాట ఏదైతే చెప్పినారో దాని ప్రకారంగానే ఇవ్వడం జరిగింది. ఒక మహిళ ఇప్పుడే చెప్పింది, సార్ నేను మొదలు ఒక లక్ష రూపాయలు తీసుకున్నాను, కానీ ఈరోజు నాకు ఇరవై లక్షల లోన్ కూడా బ్యాంక్ ఇవ్వనీకి రెడీ ఉందని చెప్పి ఆమె చెప్పింది. ఎందుకు చెప్పింది? ఆమె క్రమశిక్షణగా ఆమె లోన్ తీసుకున్న తర్వాత సరిగా ఉపయోగించుకొని సరిగా బిజినెస్ చేసి బ్యాంక్కి మళ్ళా లోన్ కట్టేసి మళ్ళా ఎక్కువ లోన్ తీసుకోవడానికి అర్హత వచ్చింది ఆమె. మీరందరూ కూడా మీ గ్రూప్స్లలో మీరు ఈ దృష్టిలో పెట్టుకోండి. మేము కూడా సరిగా పనిచేస్తూ మనం కూడా మంచి బిజినెస్ చేస్తూ ఆర్థికంగా ముందుకు వెళ్ళాలని చెప్పి మహిళలందరూ కూడా ఆలోచించారు. మీరు కరోడ్పతిలు అవుతారంటే ఇదే ఒక మార్గం అన్నమాట. మీరందరూ ఇది దృష్టి
సంగారెడ్డి నియోజకవర్గంలోని మహిళా సంఘాలకు వడ్డీ రాయితీ మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల చెక్కును గౌరవనీయ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులతో పాటు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు, శాసనసభ్యులు, కలెక్టర్ మేడం, ఎస్పీ సార్ చేతుల మీదుగా అందుకుంటున్నారు. శుభాకాంక్షలు. తర్వాత సెకండ్ వన్ లోన్ మరియు బీమా సమయ చెక్ కోటి ఇరవై రెండు లక్షల చెక్కును సమాఖ్య వాళ్ళకు అందిస్తున్నటువంటి దృశ్యాన్ని చూస్తున్నాం. ప్రమాదవశాత్తు మరణించిన కోటి ఇరవై రెండు లక్షల రూపాయల చెక్కును అందుకుంటున్నారు. అమ్మ మీకు శుభమస్తు. తర్వాత బ్యాంక్ లింక్కి సంబంధించి ఇరవై ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి చెక్కును కూడా గౌరవనీయ మంత్రివర్యుల చేతుల మీదుగా మెల్లగా అడుగడుగున అభివృద్ధిని చూపించేటటువంటి గౌరవనీయ మంత్రివర్యుల యొక్క ప్రోత్సాహంతో ముందడుగు వేసినటువంటి సంగారెడ్డి జిల్లా మరింత ముందడుగు వేయాలని ఈ సందర్భంగా వేదిక కోరుకుంటూ, తర్వాత అర్బన్ సంబంధించి బ్యాంక్ లింకేజ్ పద్దెనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షల చెక్కును తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. అమ్మ మీకు ధన్యవాదములు. ప్లీజ్. డిఆర్డిఏ అదేవిధంగా ఐకేపీ మెప్మా ఆధ్వర్యం లోపల రూపుదిద్దుకున్నటువంటి కార్యక్రమంలో.